అడుక్కు తినటం అంటే చాలా చీప్గా చూస్తాం, అదే భిక్షాటం చేసుకునేవాళ్ళు, అడుక్కునే వాళ్ళనండి. ఏడున్నర కోట్లు సంపాదించిన ఆయన స్టోరీ తెలుసా? ముంబైలో భరత్ అనే ఆయన స్టోరీ చెప్తానండి మీకు. కొంతమందిని చూస్తే తిట్టబుద్ధేస్తుంది, కొంతమందిని చూస్తే పెట్టబుద్ధేస్తుంది అంటాం కదా, ఆ రెండో కేటగిరీ ఈయన. అంటే ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ స్టైల్ కానీ ఆ రకంగా అతను డెవలప్ చేసేసుకున్నాడు. మనం జనరల్గా పదో ఇరవై చేసి పక్కకి వెళ్ళిపోతాం, పెద్దగా ఆలోచించం కదండి. ఆ పదో ఇరవై యావరేజ్గా రోజుకి రెండు రెండున్నర వేలు సంపాదిస్తూ ఉన్న వాటిని మొత్తం జాగ్రత్తగా సేవింగ్స్ చేస్తూ ముంబైలో రెండు ఫ్లాట్లు కొని, థానేలో మళ్ళీ రెండు షాపులు కొని, వీటి మీద మళ్ళీ లక్ష రెండు లక్షలు ప్రతి నెల రెంటల్స్ తెచ్చుకుంటూ పిల్లల్ని చక్కగా సెటిల్ చేసేసి వాళ్ళు వ్యాపారాల్లోనండి. ఇతను మాత్రం సేమ్ అదే నలభై ఏళ్ల నుంచి. మనం నలభై ఏళ్ళు కష్టపడితే ఒక మాదిరి ఉద్యోగం చేసినా కూడా మహా అయితే ఒక ఇల్లు, ఇంకా ఈఎంఐలు ఉంటూనే ఉంటాయి, కడుతూనే ఉంటాం. మహా అయితే ఒక ఫ్లాటు, ఏదో కొద్దిగా బంగారాలు, పిల్లలకి ముక్కి మూలిగి పిల్లలకి చదువు చెప్పిస్తాం కదండి. ఇతను మాత్రం అలా కాదు, మంచి చదువు చెప్పించాడు, పిల్లల్ని సెటిల్ చేసేసాడు. చెప్పాను కదా, బొంబాయిలో రెండు ఫ్లాట్లు రెండు షాపులు అంటే చిన్న విషయం కాదు. ఇప్పటికి కూడా ముంబై సిఎస్టీ ఆ స్టేషన్ దగ్గర ఉంటాడు భరత్ అండి. ఏడున్నర కోట్లు సంపాదించాడు. ఏంటి విషయం అంటే, నేను చదువుకున్నాను కానీ చిన్న చితకా పనులు చేశాను, కానీ అవి ఏవి నచ్చలేదు, ఎందుకో ఇందులోకి వచ్చేసాను, నాకు ఇదే ఫిట్ అయిందనిపించింది, ఇదే బాగుందనిపించింది, నా ఎందుకో నా మొహం చూస్తే మరి వాళ్ళకి వెయ్యాలనిపిస్తుందేమో, బాగానే వేస్తూ ఉంటారు, ఈ రోజుకి కూడా బాగానే ఉంది అని చెప్తాడండి. అలాగని ఇదేమీ తేలికైంది కాదు, ఇక్కడ కూడా కష్టాలు నష్టాలు చాలా ఉంటాయండి, చాలా థ్రెట్లు ఉంటాయి, చిరాకులు పరాకులు అన్నీ ఉంటాయి కదా. మరి బిచ్చగాళ్ళందరూ కూడా ఇలాగే ఉన్నారా అంటే నేను ఆ మాట అంటలేదు, బిచ్చగాళ్ళందరినీ సపోర్టు చేయట్లేదు, అలాగని వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దని అంటలేదండి. విషయం విషయం చెప్తున్నాను అంతవరకే. నలభై ఏళ్ల నుంచి అదే వృత్తిలో ఉన్నాడు, అది కూడా గౌరవంగానే ఉంది, ఇందులోనే కంటిన్యూ అవుతాను, పిల్లలు సెటిల్ అయినా కానీ నా పని మాత్రం నేను చేసుకోవడం మానను, ఎన్ని కోట్లు సంపాదించినా అంటాడు. ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా ముంబై ఎవరైనా వెళ్తే ఆ సిఎస్టీ స్టేషన్ దగ్గర కనిపిస్తూ ఉంటాడండి. అంటే మన చుట్టూ ఉన్న బిచ్చగాళ్ళంతా అలాగే ఉన్నారా అంటే అలా లేరండి. మీకు తెలుసు, ఏ రోజుకి ఆ రోజే ఎప్పటికప్పుడు అయిపోవాల్సిందే చాలామందికి. అతని సేవింగ్స్ చూడండి ఎలా చేశాడు, అతని పెట్టుబడి చూడండి ఎంత తెలివిగా చేశాడు, పిల్లల పట్ల అతను తీసుకున్న జాగ్రత్త చూడండి ఎలా చేశాడు, అలాగే అతను కష్టపడే స్వభావం చూడండి. ఈ రోజు కూడా అలాగే ఎండలో అండి, అడుక్కోవడం ఏమి చిన్న విషయం కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అరుస్తూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి, మనుషులు వెంట పడుతూనే ఉండాలి, వాళ్ళని కన్విన్స్ చేసుకోవడానికి రకరకాల బాడీ లాంగ్వేజ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ కష్టం అంటే ఇక్కడ ఇక్కడ కూడా మనం నేర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయండి. ఆ కొన్ని ఏంటి అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. అది ప్రకృతిలో ప్రతి మనిషి, ప్రతి జీవి, ప్రతి ప్రాణి కూడా మనకి కొన్ని నేర్పుతూ ఉంటారు. ఇతని దగ్గర నుంచి కూడా నాకు ఎందుకో అనిపించిందండి, అరే ఇంత డిసిప్లైన్గా ఇంత కన్సిస్టెంట్గా ఎలా ఉన్నాడు అనిపించింది.